హాయ్ నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న అలాగే మెంబర్షిప్ తీసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి thank you so much. మది కోరిన ప్రణయం పార్ట్ వన్ వన్ జీరోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో చూశాక లైక్ చేయడం, హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి యార్, ఇచ్చేసేయండి యార్. దక్ష్ పూజ చేసిందా అని షాక్గా అడగగానే హా పూజ చేసింది అని విజయ్ క్యాజువల్గా అనగానే స్టూపిడ్, పూజ ఎలా చేసిందిరా తను అని కోపంగా అరిచేస్తాడు దక్ష్. పూజ రోజు చేస్తుంది కదా అని అంటున్న విజయ్కి అప్పుడు స్ట్రైక్ అవుతుంది దక్ష్ ఎందుకలా అడిగాడు అని. అంటే అని కార్ సడన్ బ్రేక్ వేసి కార్ ఆపుతాడు విజయ్. కార్ ఆపకు, ఫాస్ట్గా ఇంటికి వెళ్ళు, ఏం చేస్తుంది నల్లత్రాచు, దాన్ని చంపేస్తాను ఏదన్నా తేడా చేసిందంటే అని కోపంగా అంటూ వెంటనే ఫోన్ కట్ చేసి అప్పటికప్పుడు ఫ్లైట్ టికెట్స్ ఏమున్నాయో సెర్చ్ చేయడం మొదలు పెడతాడు దక్ష్. తన ప్రయాణం ఆ రోజే కానీ తను బుక్ చేసుకున్న ఫ్లైట్కి ఇంకా ఐదు గంటల టైం ఉంది. తను అంతసేపు కూడా అక్కడ ఆగలేనని, అంతకంటే ముందేమైనా ఫ్లైట్ ఉందేమోనని వెతకడం మొదలుపెట్టాడు. ఒక పక్క టికెట్స్ చూస్తూ ఇంకో పక్క తన మైండ్ని ఆలోచనలతో పరుగులు పెట్టిస్తున్నాడు. లక్కీగా ఇంకో గంటలో ఫ్లైట్ ఉండడంతో వెంటనే దానికి బుక్ చేసుకొని హోటల్ రూమ్కి వెళ్ళి తన థింగ్స్ తీసుకొని చెక్అవుట్ అయిపోయి ఎయిర్పోర్ట్కి బయలుదేరుతాడు దక్ష్. విజయ్ ఇంటికి వెళ్ళి ఇంకా ఫోన్ చేయలేదేంటి, ఫ్లైట్ ఎక్కితే మళ్ళీ ఫోన్ కూడా చేయడం అవ్వదు అని వెంట వెంటనే ఫోన్లు చేస్తూనే ఉన్నాడు దక్ష్. బెంగళూరు కంపెనీకి ముందు ఫోన్ చేస్తాడు. వాళ్ళు చెప్పిన విషయం విని నుదురు రుద్దుకుంటూ వెంటనే విజయ్కి కాల్ చేస్తాడు మళ్ళీ. నేనే నీకు చేద్దామనుకుంటున్నాను బావా, నేను ఇంటికి వచ్చాను, ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాను, భూమి అక్కడే ఉంది అని అంటాడు విజయ్. ఈ టైంలో టెంపుల్ ఏంట్రా, వాసు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు అని అడుగుతాడు దక్ష్. తెలీదు, సెక్యూరిటీని అడిగితే టెంపుల్కి మన వాళ్ళతో వెళ్ళాడు అన్నారు. ముందు నేను భూమి దగ్గరికి వెళ్తున్నాను, అక్కడికి వెళ్ళగానే నీకు ఫోన్ చేస్తాను, నువ్వు టెన్షన్ పడకు అని అంటాడు విజయ్. అసలు ఇప్పుడు టెంపుల్ ఏంటి, ఉదయం పూజ చేసింది, టెంపుల్కి వెళ్ళింది, నాకు అబద్ధం చెప్పినందుకు చచ్చిందే అది నా చేతిలో అంటాడు దక్ష్. ఈ విషయంలో నాకు కూడా కోపంగానే ఉంది, ఎందుకు అబద్ధం చెప్పి మరి ప్రయాణం క్యాన్సిల్ చేసుకుంది, ముందు అదే తెలుసుకుంటాను. పెద్దత్త ఇవాళ గుడిలో పూజలు అన్నదానం ఏవో చేయిస్తున్నారంట, అందరూ వెళ్ళారంట, సెక్యూరిటీ అదే నాకు చెప్పారు. నువ్వేం టెన్షన్ పడకు, ఫోన్ పట్టుకెళ్ళిందో లేకపోతే గుడిలో ఉన్నానని స్విచ్ ఆఫ్ చేసిందో తెలియదు కదా అని అంటాడు విజయ్. ఏ గుడికి వెళ్ళారు అని అడుగుతాడు దక్ష్. కనక మహాలక్ష్మి గుడికి, ఇవాళ శుక్రవారం కదా, నువ్వు చెప్పినట్టు పూజలు అన్నదానాలు అయినా ఇప్పుడు అక్కడ టైం ఎంతరా? ఇక్కడ మూడయ్యింది అంటే అక్కడ ఈజీగా ఆరు దాటి ఉండాలి. ఈవినింగ్ కూడా అయిపోయింది. ఇప్పటి వరకు వాళ్ళు రాకపోవడం ఏంటి? ఈ విషయం నీకు తెలీదా? ఉదయం తను పూజ చేస్తున్నా నీకు అనుమానం రాలేదు. నల్లత్రాచుని ఎలా పంపించారు గుడికి? తను వెళ్ళినట్టు వాసు మీకు ఇన్ఫామ్ చేయలేదా అని అడుగుతాడు దక్ష్. లేదురా, అసలు మాతో ఎవరూ అనలేదు. అంటే మేము అసలు వెళ్ళనిచ్చే వాళ్ళమా? బెంగళూరు ఆఫీస్ నుంచి జస్ట్ త్రీ అవర్స్ ముందే ఫోన్ వచ్చింది. కనీసం వాసు ఇన్ఫామ్ చేసినా అద్వైత్ అటు వెళ్ళేవాడు. ఇక్కడ మీటింగ్ క్యాన్సిల్ చేసైనా నేను వెళ్ళేవాడిని బెంగళూరు. మాకు ముందు తెలిస్తే అసలు వద్దనే చెప్పేవాళ్ళంగా అంటాడు Vijay. Bengaluru branch problem clear కూడా అయిపోయింది. అంత ఫాస్ట్గా ఎందుకు బయలుదేరారు? అసలు ప్రాబ్లం ఏంటో కూడా తెలుసుకోకుండా. ఇష్యూ పెద్దదే, మేమంతా చూశాకే బయలుదేరాడు వాడు అంటాడు విజయ్. ముందు నువ్వు ఫాస్ట్గా వెళ్ళు, ఫ్లైట్ ఇంకో అరగంటలో ఉంది. ఈలోపే నువ్వు గుడికి వెళ్ళి దాంతో ఫోన్ చేయించురా అని అంటాడు దక్ష్. ఓకే ఓకే, నువ్వు టెన్షన్ పడకు, నేను వెంటనే ఫోన్ చేయిస్తాను అని విజయ్ ఫోన్ కట్ చేసి కారు స్పీడ్ పెంచుతాడు. ఎయిర్పోర్ట్కి చేరుకున్న దక్ష్, అంత పెద్ద అబద్ధం నాకెందుకు చెప్పావు నల్లత్రాచు? ప్రయాణం క్యాన్సిల్ చేసుకోవడానికి, నాతో రాకుండా ఆగిపోవడానికి ఏం జరిగింది? ఎక్కడ మిస్ అయ్యాను లింకు అని ఆలోచించడం మొదలుపెట్టాడు దక్ష్. దక్ష్ ఎయిర్పోర్ట్లో కూర్చొని, ఎందుకు నాకు అంత పెద్ద అబద్ధం చెప్పావు? నాతో రాకుండా ప్రయాణం క్యాన్సిల్ చేసుకోవడానికి ఏం జరిగి ఉంటుంది అని ఆలోచించడం మొదలుపెట్టాడు దక్ష్. స్వీడన్ వచ్చే ముందు దక్ష్ స్వీడన్ ప్రయాణం గురించి మనోహర్ గారికి, శరత్ గారికి, విజయ్ అద్వైత్కి తప్ప ఆఫీస్లో కూడా ఎవ్వరికీ తెలీదు. భూమిని తనతో పాటు తీసుకువెళ్ళడానికి ఒక ప్లాన్ రెడీ చేస్తాడు దక్ష్. ఖాళీగా ఉన్న భూమి ఆద్యకి రెండు రోజుల పాటు బెంగళూరులో జరుగుతున్న వర్క్షాప్కి అటెండ్ అవుతున్నట్టుగా ప్లాన్ చేస్తాడు. ఇంటి దగ్గర నుంచి బయలుదేరాక భూమిని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి ఆద్యాని గెస్ట్ హౌస్కి తీసుకువెళ్ళి పొమ్మని, రెండు రోజులు తన్ని అక్కడే ఉండమని చెప్పేస్తాడు. వాళ్ళు వెళ్ళాక ఆఫీస్కి వెళ్తున్నట్లే దక్ష్ బయలుదేరి వెళ్ళిపోవాలని ముందుగానే ప్లాన్ చేసుకుంటారు. దక్ష్ లగేజీ కూడా ఇంటి నుంచి పట్టుకెళ్లేలా కాకుండా షాపింగ్ చేసి బ్యాగ్ ప్యాకింగ్ చేసి గెస్ట్ హౌస్లోనే పెడతాడు.
సాయంత్రం ఆఫీస్ నుంచి విజయ్, అద్వైత్ గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతే దక్ష కూడా అక్కడికే వెళ్ళాడని చెప్పవచ్చని, ఈ రెండు రోజులు కొంచెం ఇంపార్టెంట్ వర్క్ ఉండడంతో అక్కడే ఉండి చేసుకుంటామని ఇంటి దగ్గర చెప్పొచ్చు అని ముందుగానే మొత్తం ప్లాన్ చేసేస్తారు. ఇంకో రెండు గంటల్లో ప్రయాణం ఉంది అనగా భూమి దక్షకి ఫోన్ చేస్తుంది. అప్పుడే జిమ్ ఏరియా నుంచి రూమ్లోకి వచ్చిన దక్ష ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి నల్లద్రాచు, రాత్రి రాలేదని బెంగ వచ్చిందా? ఇక ఈరోజు రేపు మొత్తం నాతోనే ఉంటావులే అని నవ్వుతూ అనగానే, అది అది నేను రావడం కుదరదు అని అంటుంది భూమి లో గొంతుకుతో. వాట్, ఎందుకు రావడం కుదరదు అని అడుగుతాడు దక్ష సీరియస్ గొంతుతో. కోప్పడకండి ప్లీజ్, వీలైతే ఒకసారి ఇక్కడికి వస్తారా అని అడుగుతుంది భూమి. వెంటనే కాల్ కట్ చేసి భూమి దగ్గరికి వెళ్తాడు దక్ష. అప్పుడే విజయ్ కూడా జిమ్ నుంచి వచ్చి పైకి వస్తూ దక్ష రావడం చూసి, ఏంటి బావా ఇంకా సేపట్లో ప్రయాణం పెట్టుకుని కూడా మా చెల్లిని చూడకుండా ఉండలేకపోయావా అని నవ్వుతూ అడుగుతాడు. నీ చెల్లి జోక్కి నవ్వేలా కూడా చేయదు, ఏదో బాంబు వేస్తుంది అని భూమి రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తాడు దక్ష. బాంబు వేస్తుందా? ఏం బాంబు వేసింది అని ఆలోచిస్తూనే ఫ్రెష్ అవడానికి లోపలికి వెళ్ళిపోతాడు. భూమిని తీసుకొని ఎయిర్పోర్ట్కి వెళ్ళే టైం అవ్వడంతో దక్ష రూమ్లోకి రాగానే నిలబడి చేతులు నలుపుకుంటూ నుంచున్న భూమిని చూసి, ఏమైంది, ఎందుకు రావడం కుదరదు అని అడుగుతాడు భూమి దగ్గరగా చేరి. అది నేనిప్పుడు ప్రయాణం చేయడం కుదరదు అని అంటుంది. అదే ఎందుకు? లేడీస్ ప్రాబ్లం, ఈ టైంలో ప్రయాణం చేయకూడదు, పైగా మీరు ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నారు, అసలు రాకూడదు అని అంటుంది భూమి. ఈ సెంటిమెంట్స్ అన్నీ నాకేం లేవు, మనమేం హనీమూన్కి వెళ్ళడం లేదుగా అడ్డు అనుకోవడానికి, నోరు మూసుకొని బయలుదేరు అని అంటాడు దక్ష. లేదు సార్, నాకు చాలా స్టమక్ పెయిన్ వస్తుంది, మీకు తెలుసు కదా ప్రతి నెల నేను ఎంత సఫర్ అవుతానో. ఈ టైంలో ఫ్లైట్లో జర్నీ చేయడం అస్సలు మంచిది కాదు, నేను ట్రావెల్ చేయలేను. పైగా మీకు సెంటిమెంట్స్ లేవేమో కానీ నాకు చాలా సెంటిమెంట్స్ ఉన్నాయి. వద్దు సార్ ప్లీజ్, ఈ ఒక్కసారికి మీరు వెళ్ళొచ్చేసేయండి అని కూర్చుండిపోతుంది భూమి. అంతసేపు మాట్లాడినా దక్ష వైపు చూడలేదు, తలెత్తలేదు భూమి. చూడు, నేను కష్టపడ్డాను, నేను కష్టపడ్డదానికి అక్కడ ఫలితం వస్తుంది. నాకంటే ఎక్కువ కష్టపడిన వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ నాకు రాకపోయినా నేను ఫీల్ అవ్వను. ఈ సంవత్సరం కాకపోయినా ఇంకో సంవత్సరం ప్రాజెక్ట్ నా చేతికి తప్పకుండా వచ్చేలా నేను కష్టపడగలను. అంతేకాని వాటి వల్ల ప్రాజెక్ట్ మిస్ అయిపోయాను, వీటి వల్ల మిస్ అయిపోయాను అనే పిచ్చి సెంటిమెంట్లు నాకు ఉండవు.
మొదటిసారి మన ఇద్దరం బయటికి కలిసి వెళ్ళే అవకాశం వచ్చింది. అంతా ప్లానింగ్ అయిపోయాక ఇప్పుడు నువ్వు ఇలాంటి ఫిట్టింగులు పెడితే మాత్రం ఊరుకోను. అయినా ఫ్లైట్లోనే కదా జర్నీ, నీకేం ఇబ్బంది ఉండదులే, బయలుదేరు అని అంటాడు దక్ష్. లేదు సార్, నాకు ఈ టైంలో వాంతులు ఒకటి అయిపోతాయి, పైగా స్టమక్ పెయిన్ కూడా విపరీతంగా ఉంది, నేను రాలేను ప్లీజ్, ఈ ఒక్కసారికి మీరు నన్ను అర్థం చేసుకోండి ప్లీజ్ అంటుంది. ముందే తెలిసినప్పుడు ట్యాబ్లెట్లన్నా వేసుకోవాలి కదా, ప్రయాణం ఉందని తెలుసు కదా అంటే అసలు అప్పుడే కాదు కానీ అని అంటుంది తల వంచేసి. నిజమే చెప్తున్నావా? ప్రయాణం క్యాన్సిల్ చేసుకోవడానికి పిచ్చి వేషాలు ఏమైనా వేస్తున్నావా? ఎందుకు తలదించే మాట్లాడుతున్నావు అని భూమి గడ్డం పట్టుకొని తలెత్తుతాడు. మొహమంతా ఉబ్బిపోయి కళ్ళు ఎర్రగా మారిపోయిన భూమి మొహాన్ని చూడగానే, ఏమైంది నల్లత్రాచు, మొహమంతా ఎందుకు ఇలా అయిపోయింది అని అడుగుతాడు మొహాన్ని తడుముతూ. నాకు ఈ టైంలో అలాగే అవుతుంది, అందుకే రాను అంటుంది. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, పడుకోవాలి అసలు, కానీ మీకోసమే కూర్చున్నాను. లేదు, నీ మొహం చూస్తుంటే ఏడ్చినట్లుగా అనిపిస్తుంది, నా దగ్గర ఏమైనా దాస్తున్నావా, నిజమే చెప్తున్నావా అని అడుగుతాడు మళ్ళీ అనుమానంగా చూస్తూ. లేదు లేదు, నిజమే చెప్తున్నాను, నేనెందుకు ఏడుస్తాను, రావడానికి ప్యాకింగ్ కూడా చేసుకున్నాను కదా, టైం అలా వచ్చింది. ప్లీజ్, ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నప్పుడు ఇలాంటి స్థితిలో నేను మీతో రావడం కరెక్ట్ కాదు, పైగా నా వల్ల మీరు ఇబ్బంది పడతారు, ఫ్లైట్లో కూడా ఇబ్బంది పడాలి. చూశారు కదా నా మొహం ఎలా ఉందో, పైగా నేను అస్సలు జర్నీ చేసే పరిస్థితిలో లేను. ఇవాళ రేపే కదా, మళ్ళీ ఎల్లుండి ఉదయానికి మీరు రానే వచ్చేస్తారు కదా, ఇక నేను బయటికి వెళ్ళే పని కూడా ఉండదు, నేను జాగ్రత్తగా ఉంటాను. మీరు నా సేఫ్టీ కోసమే కదా నన్ను తీసుకువెళ్ళాలి అనుకున్నారు. నేను ఇంట్లో నుంచి బయటికి కదలను, మీరు వెళ్ళి సక్సెస్ఫుల్గా పని పూర్తి చేసుకొని రండి ప్లీజ్ అని అంటుంది రిక్వెస్ట్ చేస్తున్నట్లుగా భూమి. లేదు, నిన్నొదిలి వెళ్ళి నేను అక్కడ ప్రశాంతంగా పని చేసుకోలేను, బయలుదేరు నల్లత్రాచు, ఏం ఇబ్బంది ఉండదు, ట్యాబ్లెట్స్ పెట్టుకుందువు గాని నేను చూసుకుంటాను నిన్ను. నాకు ఇది ఫస్ట్ టైం ఫ్లైట్ జర్నీ, అది ఈ టైంలో పడదు అసలు. సారీ, నా వల్ల మీరు డిసప్పాయింట్ అయ్యారని తెలుసు, కానీ ప్లీజ్ ఈ ఒక్కసారికి మీరు వెళ్ళిరండి. మీతో నేను ట్రావెల్ చేసే సమయం ఫస్ట్ టైం ఇలా ఉంటే బాగోదు కదా. అప్పటికే టైం అయిపోవడంతో ఏం చేయాలో అర్థం కాక కోపం వస్తున్నా ఒక పక్క తన పరిస్థితి చూసి జర్నీ చేసేలాగే లేదు అనిపిస్తుంది, కానీ వదిలి వెళ్ళాలని అస్సలు మనసుకి అనిపించలేదు. కానీ తనని ఇబ్బంది పెట్టడం కూడా కరెక్ట్ కాదు అనిపిస్తుంది. భూమిని హత్తుకొని, సరే జాగ్రత్తగా ఉంటావు కదా, ఇంటి నుంచి బయటికి కదలకుండా ఉంటావుగా అని అడుగుతాడు.
ఈ టైంలో ఇంకెక్కడికి కదులుతాను చెప్పండి అంటూ దక్షిణ గట్టిగా చుట్టేసి దక్ష గుండెల మీద తలవాల్చి ఒక నిమిషం అలాగే ఉండిపోతుంది. ఆ క్షణంలో దక్ష మనసుకి కొంచెం అలజడిగా అనిపించినా వదిలి వెళ్లాల్సి వస్తున్నందుకు, సడన్గా ప్రయాణం అప్సెట్ అయినందుకు అలా చిరాగ్గా ఉంది అనుకున్నాడు. సరే ఇంకా మీరు వెళ్ళండి, టైం అవుతుంది కదా అని భూమి వెనక్కి జరిగి అనగానే భూమి నుదురు మీద ముద్దు పెట్టి టేక్ కేర్ అని చెప్పి రూమ్లో నుంచి బయటికి రాబోతుంటే దక్ష సార్ అని పిలుస్తుంది. వెనక్కి తిరిగి బయలుదేరుతావా అని అడుగుతాడు. లేదు అని దక్షకి దగ్గరగా వచ్చి దక్ష పెదాల మీద తన పెదాలు నిలుపుతుంది. అయినా కూడా ఎటువంటి స్పందన లేకుండా మౌనంగా ఉన్న దక్షని చూసి ఒక్క కిస్ అని అంటుంది నోరు తెరిచి. దక్ష కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా చూడడంతో రెండు రోజులు మిమ్మల్ని మిస్ అవుతానుగా అని తానే చొరవ తీసుకొని కిస్ చేయడం స్టార్ట్ చేస్తుంది. రెండు నిమిషాల తర్వాత వదిలి all the best and congratulations అని చెబుతుంది భూమి. పోవే, నీ ఆల్ the best congratulations నాకెందుకు, నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అని మళ్ళీ అడుగుతాడు అనుమానంగా. అదేంటి అలా అడుగుతున్నారు, మీ దగ్గర నేనేం దాస్తాను? నీ ముద్దులోనే నాకు తేడా కనిపిస్తుంది. చిన్న స్మైల్ చేస్తూ నా అంతటి నేను ముద్దు పెట్టానని మీకు అనుమానం వచ్చేసిందా అని అడుగుతుంది భూమి. నా దగ్గర ఏమైనా దాచావు అని తెలిస్తే మాత్రం చంపేస్తాను చెప్తున్నాను. నిన్ను వదిలి వెళ్ళాలని అస్సలు అనిపించడం లేదు నల్లత్రాచు, బయలుదేరవచ్చు కదా అని హత్తుకుపోయి అడుగుతాడు. మీతో సరదాగా రావాలని నేను కూడా అంతా ప్రిపేర్ అయ్యాక ఇప్పుడు రాను అంటున్నానంటే నా పరిస్థితి అర్థం చేసుకోండి సార్. పనులేమీ చేయకుండా పడుకో అని డోరు తీస్తూ మళ్ళీ వెనక్కి తిరిగి చూసి అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు దక్ష. మరి భూమి రూమ్లో ఎలా ఉందో. ఎయిర్పోర్ట్లో దక్ష అసహనంగా కూర్చుంటాడు. ఇదేంటి ఇలా జరిగింది, చక్కగా ఇద్దరు సరదాగా వెళ్ళొస్తారు అనుకుంటే భూమి డ్రాప్ అయిపోవాల్సి వచ్చింది అని అంటాడు విజయ్. అదే కదా, వీళ్ళిద్దరూ చెక్కేస్తే మనం కూడా సరదాగా ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటే మొత్తం ప్లాన్ రివర్స్ అయిపోయిందిగా అంటాడు అద్వైత్. ఒక ఐదు నిమిషాల పాటు కళ్ళు మూసుకొని కూర్చున్న దక్ష, అదు చాలా కేర్ఫుల్గా ఉండండి, భూమిని అసలు బయటికి రానివ్వద్దు, నేను వచ్చే వరకు చాలా జాగ్రత్తగా ఉండండి, కొత్త వాళ్ళెవ్వరిని ఇంటి పరిసరాల్లో ఉండనివ్వకుండా చూసుకోండి. నేను వచ్చేటప్పుడు వాసుకి అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వచ్చాను, కానీ మీరు కూడా కేర్ఫుల్గా ఉండండి. నాకెందుకో నల్లత్రాచు మీద అనుమానంగా ఉంది. ప్రయాణంకి టైం అయిపోవడంతో ఎక్కువ వాదించకుండా నేను వచ్చేశాను. అదేంటన్నయ్య, అన్నీ రెడీ చేసుకున్నాక కూడా ఎందుకు డ్రాప్ అయిపోతుంది? అందులో అబద్ధం ఎందుకు చెప్తుంది అంటాడు అద్వైత్. I don't know, కానీ తన కళ్ళు చూస్తే దేనికో బాధపడుతుందని అర్థమవుతుంది. ఆ బాధ ఎందుకో అర్థం కావడం లేదు. తను ఎవ్రీ మంత్ ఈ సమయంలో కొంచెం ఇబ్బంది పడుతుందని తెలుసనుకో, కానీ తెలియడం లేదు ఏమిటనేది కూడా. తను నా దగ్గర ఏదైనా దాస్తుందా అన్న ఫీలింగ్ వచ్చింది. ఏమాత్రం అవకాశమున్నా నేను డ్రాప్ అయిపోయి నిన్ను పంపించేవాడిని, కానీ నువ్వు అసలు దానికి ప్రిపేర్గానే లేవు. అందుకే తప్పక నేను వెళ్ళాల్సి వస్తుంది. నాకైతే అసలు ఇప్పుడు వెళ్ళడం ఇష్టం లేదు. బయట పరిస్థితులు ఏమీ బాగోలేదు, కేర్ఫుల్గా ఉండండి అని అంటాడు దక్ష్. వదిన దేనికి బాధపడుతుంది? అంత బాధపడాల్సిన విషయం కూడా ఏముంది? ఈ మధ్యకాలంలో చాలా ధైర్యం కూడా వచ్చేసింది. రాత్రి తన దగ్గరికి వెళ్ళలేదా నువ్వు అని అడుగుతాడు అద్వైత్. లేదురా, రాత్రి ప్రజెంటేషన్కి సంబంధించిన వర్క్ చెక్ చేసుకుంటూ నేను రూమ్లోనే ఉండిపోయాను. ఉదయాన్నే ఫోన్ చేసి నేను రావడం కుదరదు అని చెప్పింది. వెళ్తే ఈ విషయం చెప్పింది అంటుండగానే ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావడంతో నువ్వు వెళ్ళు అన్నయ్య, రెండు రోజులే కదా, మేం చూసుకుంటాం, అయినా తను అసలు బయటికి రాదు కదా అని అద్వైత్ అనగానే ఇష్టం లేకపోయినా కష్టంగానే డిపార్చర్ వింగ్ వైపు వెళ్ళిపోతాడు దక్ష్. ప్రస్తుతం ఆలోచనల నుండి బయటకు వచ్చిన దక్ష్, ఆ రోజు నాకేదో తేడాగా అనిపించింది. ఈ ప్రాజెక్ట్ మీద ఎక్కువ మైండ్ కాన్సన్ట్రేషన్ చేయడంతో నీ మీద చేయలేకపోయాను నల్లత్రాచు, అదే తప్పైపోయిందని ఇప్పుడు నా మనసు హెచ్చరిస్తుంది. ఆ రోజు నువ్వు నాకు ఐకాంట్ ఇవ్వకుండా మాట్లాడినప్పుడైనా నేను అనుమానపడాల్సిందే. నా మనసు కొంచెం గజిబిజిగా అయిపోయినా నువ్వు రావట్లేదు అన్న చికాకుతో అలా ఉంది అనుకున్నాను. అంత అబద్ధం చెప్పి ప్రయాణం క్యాన్సిల్ చేసుకోవాల్సినంత అవసరం ఏమొచ్చింది నల్లత్రాచు అని అనుకుంటూ ఉండగానే ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావడంతో విజయ్ ఇంకా ఫోన్ చేయలేదేంటి అని దక్ష్ ఫోన్ చేయబోతుండగా విజయ్ నుంచి ఫోన్ వస్తుంది. దక్ష్ ఫోన్ లిఫ్ట్ చేయగానే విజయ్ చెప్పిన మాట విని వాట్ అంటూ లేచి నిలబడతాడు దక్ష్. ఆ క్షణం చిన్నగా దక్ష్ శరీరం మొత్తం వణుకుతుంది. కథ కొనసాగుతుంది. అసలేం జరిగింది? అంత మాటిచ్చిన భూమి ఎందుకు ఇంట్లో లేదు? తెలియాలి అంటే ఫాలో అయిపోండి. ఇక హీరో రూపంలో అద్వైతను కూడా ఎందుకు ట్విన్స్లా ఉంచానో ఇప్పుడు మీకు తెలుస్తుంది. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఇవ్వండి. Thanks for watching and listening.